Hello everyone, welcome to our channel Bhavani Teacher. ఈరోజు నేను తోటకూర టమోటో కర్రీ చేస్తున్నానండి. నా స్టైల్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ రుచి అయితే అద్భుతంగా ఉంటుంది అన్నమాట. తోటకూర అంటే ఆకుకూర కాబట్టి ఇది ఆకుకూర కళ్ళకి చాలా మంచిది కదా. తర్వాత రక్తహీనత ఉన్న వాళ్ళకు కూడా చక్కగా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి తప్పనిసరిగా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే స్టవ్ మీద ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో చేస్తున్నాను కదా వంటలు, దానిలో కొంచెం ఆయిల్ వేసి పెట్టాను. ఆయిల్ వేసి దానిలో పోపులు వేసుకుందాం ఫస్ట్. ఆయిల్ కాగేలోపు నేను టెర్రస్ మీద నుంచి తీసుకొచ్చిన తోటకూరని క్లీన్ చేస్తున్నానండి. క్లీన్ చేయడం అంటే ఆకులు అన్నీ మంచిగా ఉన్నాయా లేదా, లేకపోతే దానికి తోటకూర కొంచెం విత్తనాలు వస్తే అవి తీసేయడం, ఇవన్నీ చేసుకుని చక్కగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ చేసి పెట్టుకుంటాను. ఈలోపు ఆయిల్ కాగిన తర్వాత మనం దానిలో ఫస్ట్ ఏం చేస్తానంటే పల్లీలు వేసుకుంటానండి. నేను ఇప్పుడు టెర్రస్ మీద నుంచి తీసుకొచ్చాను తోటకూర, చాలా ఫ్రెష్గా ఉంది. అయినప్పటికీ కూడా మనం చక్కగా దాన్ని కడిగి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ముఖ్యంగా రక్తహీనత ఉన్న వాళ్ళకి తోటకూర పెడితే రక్తం పడుతుందండి. ఆరోగ్యం జీర్ణశక్తికి మంచి బాగా పనిచేస్తుంది అన్నమాట. చూడండి, నేను తెచ్చిన తోటకూర ఎంత బాగుందో, చక్కగా ఉంది కదా, లేతగాను ఆర్గానిక్ కదండి. మన టెర్రస్ మీద ఏమీ మందులు వేయకుండా పెంచుతాం కాబట్టి ఆర్గానిక్ తోటకూర రుచి అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఉడకడం కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోద్దండి ఇది. అందుకే కూడా నాకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకుందాం చక్కగా. చూడండి, ఇలాగా ఆకులు ఈ విత్తనాలు అవి అన్నీ తీసేసి చక్కగా క్లీన్ చేసుకుని రెడీ చేసుకుందాం.
ఇప్పుడు ఆల్రెడీ మనం ఆయిల్ వేడెక్కిందండి. మనం తీసి పెట్టుకున్న పల్లీలు, ఫస్ట్ ఏమో పల్లీలు, తర్వాత మినప్పప్పు, ఆవాలు, అలాగా పోపులన్నీ వేసేసుకుందాం. దీనిలో ఏంటంటే ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి లాంటివి ఇంకేమి వేయమన్నమాట. ఈ పోపులు బాగా వేగిన తర్వాత పోపులను పక్కకు తీసి పెట్టేసుకోవాలి. దీనిలో ఇంపార్టెంట్ ప్రొసీజర్ అదే. అందుకని పక్కకు తీసి పెట్టేసుకుని వాటిని చిన్న కలవంలో పౌడర్ చేసుకోవాలి. ఆకుకూరలు ఆరోగ్యానికి మంచిది కాబట్టి రకరకాల కాంబినేషన్స్లో తీసుకోవడం చాలా మంచిదన్నమాట. ఈరోజు మనం టమోటా కాంబినేషన్లో తోటకూర కర్రీ చేసుకుందాం. ఇది ప్రొసీజర్ చూడండి. ఈ పోపులన్నీ వేగిపోయినాయి కదా, ఈ పోపులు పక్కకు తీసి పెట్టేసుకుంటాను. పక్కకు తీసి పెట్టుకుని చిన్న కలవంలో మంచి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. పెట్టుకున్న తర్వాత ప్రొసీజర్ చూద్దాం. ఇంకా తోటకూర గురించి చెప్పాలంటే రక్తవృద్ధి కలుగుతుందండి. తర్వాత ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కళ్ళకు చాలా మంచిది. తర్వాత మనం దీనిలో ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి శరీరానికి చాలా మంచిదన్నమాట. ఇదిగో పోపులు తీసి పక్కన ఇలాగా కలవంలో పౌడర్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత మనం కర్రీలో వేసుకుందాం. ఇప్పుడు తోటకూర బాగా కడిగేసుకుంటున్నాను చూడండి. చిల్లులు గిన్నెలో వేసి ఇలా బాగా కడిగేసుకుని దాన్ని చక్కగా మనం చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకుందాం. ఇప్పుడు తోటకూర గురించి మనం చెప్పుకోవాలంటే తోటకూర రక్తవృద్ధి కలిగిస్తుంది, ఎముక పుష్టిని పెంచుతుంది అనమాట. అంతేకాకుండా గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. తర్వాత జీర్ణశక్తికి కూడా మంచిది కాబట్టి తోటకూర తినడం చాలా ఉపయోగం అనమాట. చాలా అంటే చిన్నపిల్లలకు కానీ, తర్వాత లేకపోతే కొంచెం బలహీనంగా ఉన్న వాళ్ళకి తరచుగా పెట్టడం మంచిది ఇది. ఓకేనా? ఇప్పుడు మనం కడిగేసుకున్నాం కదా, దీన్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ పోపులు పక్కకు తీసేయగా మిగిలిన ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ తోటకూర వేసేసుకుందాం. వేసుకుని 2 నిమిషాలు అలా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం.
అంతేకాకుండా దీనిలోనే మళ్ళీ కొంచెం మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు కూడా వేసుకుందాం. ఫస్ట్ అయితే ఆకుకూర మొత్తం కూడా నేను కట్ చేసిన ఆకుకూర మొత్తం వేసేస్తున్నాను. తర్వాత ఇప్పుడు కొంచెం కలుపుదాము. గరిటతో కొంచెం కలిపి దానిలోనే కొంచెం ఒకసారి మూత పెట్టేసుకుని 2 నిమిషాలు ఉడికించుకుంటే ఆకుకూరలోంచి వాటర్ బయటకు వచ్చి చక్కగా తోటకూర ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. ఆ తర్వాత మనం ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఈ తోటకూర టమాటా కర్రీ అయితే మాత్రం తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ తోటకూర ఉడికించేటప్పుడు మనం వాటర్ ఎక్కువ వేయకూడదండి. ఎందుకంటే ఆకుకూరలోనే ఎక్కువ వాటర్ ఉంటుంది కదా. మనం కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకుంటే విటమిన్స్ అన్నీ కూడా చక్కగా మనకి దానిలోనే ఉంటాయన్నమాట. ఎక్కువ వాటర్ వేసి ఉడికించేస్తే విటమిన్స్ అన్నీ కూడా ఆవిరి రూపంలో బయటకు పోతాయి అని చెప్తూ ఉంటారు కదా. అందుకని మనం తక్కువ వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి తప్పనిసరిగా. ఇదైతే మర్చిపోవద్దు. మనం వంట చేసేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలతో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ చేస్తే మనకి మనం చేసుకున్న ఫుడ్ చాలా హెల్తీ అవుతుంది.
ఇప్పుడు మనం ఆల్రెడీ పోపుని దంచి పెట్టుకున్నాం కదండి, దాన్ని బాగా మెత్తగా దంచి పెట్టుకున్నాం కదా, దాన్ని కర్రీలో ఉడుకుతున్న కర్రీలో వేసేద్దాం. అలా వేసేసుకుని ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆపేసుకుంటే ఎంతో రుచి కలిగిన తోటకూర టమాటో కర్రీ రెడీ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తీసి పెట్టుకునే పోపులు మాత్రం అలా కచ్చా పచ్చాగానే దంచుకుని వేసుకోవాలి. ఇది కంప్లీట్గా కుక్ అయ్యే వరకు ఇలా ఉడికించుకుందాం. ఫైనల్గా చూపిస్తాను.